హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. నన్ను వచ్చినప్పుడు ఇక్కడ పిలిచినప్పుడు నేను కూడా ఊహించలేదు, సార్ ఇక్కడ చాలా మేళా జరుగుతూ ఉంది, ఇట్లా అందరూ వస్తున్నారు అన్నప్పుడు కూడా ఇంత గొప్పగా ఇది జరుగుతుంది మేళా అని అనుకోలేదు. కానీ దీనికి రైతులకు ఉండేటువంటి అవగాహన కోసం నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, చాలామంది మాట్లాడారు రైతు సోదరుల గురించి, వ్యవసాయాన్ని గురించి. పైన వేదిక నుండి మేము ఇచ్చేటువంటి స్పీచ్ల కంటే, మేము మాట్లాడే మాటల కంటే నిత్యము పొలాలలో ఉండి ఎండనక వాననక కష్టపడేటువంటి రైతులకు మేము సూచనలు ఇచ్చేటువంటి వ్యక్తులమైతే కాదనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, తెలియని రైతులకంతా కూడా మేము ఎక్కడైనా, మేము కూడా రైతు కుటుంబంలో వచ్చినాం కానీ ఇప్పుడు చేయకపోయిండొచ్చు, కానీ చిన్నప్పుడు నా తల్లిదండ్రులు కూడా కష్టం అంటే ఏంటో, ఆ బాధలు ఎట్లుంటాయో నేను కూడా వరిసంలో వరిమలకు కరెంటు లేకపోతే తెల్లవారు నా తల్లి మేల్కొని బోయల నీళ్ళు ఎప్పుడైపోతాయో, ఎప్పుడు కరెంటు వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో 8 ఏళ్ల 10 ఏళ్ల వయసులో మా అమ్మకు తోడుగా ఉండి నీళ్లు కట్టినటువంటి వ్యక్తిని నేను కూడా ఈరోజు గొప్ప వ్యక్తినేమో కాదు. ఆ యొక్క అప్పుడు కూడా అవసరమైతే తెల్లవారుజామున కూలీల కోసం పోయి ఆ రైతు మేలుకుంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసు కాబట్టి ఆ బాధలు కష్టాలు కూడా తెలుసు. ఇక్కడ నేను ఒక్కటే చెప్తా తెలుసుకునే రైతు సోదరులందరికీ, కాలం మారింది, ఆధునిక వ్యవసాయ పద్ధతులకు అవగాహన చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా కిసాన్ మేళాలో ప్రధానంగా ఆధునిక వ్యవసాయ యాజమాన్య పద్ధతులు, అధిక దిగుబడినిచ్చే నూతన విత్తనాలు, పంటల సాగులో ఉపయోగించే యంత్రాలు మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి ఇక్కడ అన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మనం మారి ఈ యొక్క పరిజ్ఞానాన్ని తెలుసుకొని అతి తక్కువ ఖర్చులో పంటలను ఏ విధంగా దిగుబడి చేసుకోవాలనే ఉద్దేశంతో శాస్త్రవేత్తలందరూ కూడా రాత్రింబగళ్ళు కష్టపడి అతి తక్కువ దిగుబడితో ఖర్చుతో దిగుబడులు ఎక్కువగా వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో ఆ పంటలు వేసుకోమని చెప్పి ఇక్కడే అక్కడ స్టాల్స్లో వెళితే మాకు చూపించారు. మన శనగ పంట గురించి, కొర్రల గురించి, అదేవిధంగా మొక్కజొన్న గురించి, పొద్దుతిరుగుడు పూల గురించి, అదేవిధంగా ఇంకా పచ్చజొన్నలు, తెల్లజొన్నలు, వీటన్నిటి కూడా చూసాము. గతంలో మనం చూసే వాళ్ళము పచ్చజొన్న ఉంటే ఇక్కడ లేదంటే రాయచూరు జొన్న అనేవాళ్ళు. ఆ జొన్నల కోసం కూడా మనం రాయచూరుకి వెళ్ళి ఎవరికైనా ముఖ్యంగా అయితే తెల్ల జొన్నలు తినాలంటే ఒక స్టేటస్ కింద ఉండేది. ఇప్పుడు మళ్ళీ పచ్చజొన్నలకే వచ్చినాము, ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది. పచ్చజొన్నల కంటే పచ్చజొన్నలే బాగున్నాయి తెల్ల జొన్నల కంటే. కాబట్టి ఈ యొక్క అన్నీ కూడా మీకు తెలిసిన రైతులు కాబట్టి ఈ యొక్క సాంకేతికతను కానీ ఈ యొక్క విత్తనాలను కానీ మీరందరూ కూడా ఉపయోగించుకోవాలా. అదేవిధంగా సాయిల్ టెస్టింగ్, ప్రతి చోట కూడా సాయిల్ టెస్టింగ్ కృషి విజ్ఞాన కేంద్రం బనగానపల్లిలో కూడా సాయిల్ టెస్టింగ్ చేస్తూ ఉన్నారు. ఆ సాయిల్ టెస్టింగ్ చేసినప్పుడు పంట మార్పిడి అవసరము. ఎప్పుడైతే మన పంట మార్పిడిని చేసుకుంటూ పోతామో ఆ పొలాలు కూడా బలవంగా ఉంటాయి. వేసిన పంటనే వేసి దానికి ఎక్కువ మోతాదులో ఈ ఎరువులను వేసి పంట రావాలి అనేటువంటి ఉత్సాహంతో, ఎందుకంటే లాభం కావాలి అని. మీకు ఒక సంవత్సరం లాభం వస్తే రెండో సంవత్సరం నష్టము. ఇంకొక విధంగా రైతులందరూ కూడా ఈసారి శనగ బాగా రేటు ఉందంటే మొత్తం దేశమంతా మనమంతా ప్రాంతమంతా కూడా శనగలు వేస్తాము. మిరప ఈసారి బాగా వచ్చింది పంట, మిరప కంటే కూడా మళ్ళీ అంత మిరపకే. అంటే మనం ఇక్కడ సమతుల్యం చేసుకోవాలా అనేటువంటిది బాధ్యత రైతులది. మేమిచ్చే సలహాల కంటే కూడా పెట్టేటువంటి పంటలు, వేసేటువంటి పంటలన్నీ కూడా సమతుల్యం చేసుకొని ఒకసారి ఒక పంట, ఒకసారి ఒక క్రాప్ మారితే దానివల్ల లాభాలు కూడా ఉంటాయని చెప్పి తగ్గించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా కూలీల ఖర్చులు తగ్గేదానికి ఈరోజు కూలీలు తగ్గించుకోవడానికి యాంత్రికాలు దండిగా వచ్చినాయి, ఎన్నో యంత్రాలు వచ్చినాయి. ఎందుకంటే ఎక్కువ పంటలు కూడా ఈరోజు కూలీలు దొరకడం కూడా కష్టంగా మారింది. గతంలో కూలీలు దొరికేవారు, రాను రాను కూలీలు చేసే పనులు చేసే వాళ్ళు కూడా తక్కువ అయిపోయారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కూలీలు తగ్గించడం కొరకము యంత్రాల సహాయంతోనే పని చేసుకుంటారు. చేసుకుంటేనే అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం అనేకమైనటువంటి ఈ యంత్ర సామాగ్రిని కూడా తీసుకొచ్చారు. మొన్నటి